Delhi liquor scam case రోజుకో మలుపు తిరుగుతుంది. ఇప్పటికే ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటుండగా ఇప్పుడు మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే జ్యుడిషియల్ రిమాండ్ ఖైదీగా తిహార్ జైలులో ఈడీ విచారణ ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను విచారించేందుకు CBI కూడా రంగంలోకి దిగింది. కవిత విచారణకు అనుమతి కోరుతూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో CBI పిటిషన్ కూడా దాఖలు చేసింది. అయితే CBI దాఖలు చేసిన పిటిషన్కు న్యాయస్థానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరగా అందుకు కూడా పర్మిషన్ ఇచ్చింది. అయితే విచారణకు ఒకరోజు ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని సిబిఐకి సూచించింది కోర్టు. మహిళా కానిస్టేబుల్ సమక్షంలోనే విచారించాలని కోర్టు ఆదేశించింది. దీంతో తిహార్ జైలులోనే కవితను CBI విచారించనుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల ముడుపులు ముట్టజెప్పడంపై కవితను CBI విచారించనుంది. మరోవైపు బుచ్చిబాబు ఫోన్లో ఉన్న సమాచారం ఆధారంగా కూడా విచారించనుంది. భూముల కొనుగోలు విషయంలోనూ విచారించే అవకాశం ఉన్నట్టు సమాచారం. కాగా గతంలోనూ కవితకు CBI నోటీసులు ఇవ్వగా ఆమె మాత్రం విచారణకు హాజరు కాలేదు. తాను వేసిన పిటిషన్ సుప్రీంకోర్టులో ఉందని, అది తేలే వరకు విచారణకు హాజరు కానంటూ సిబిఐకి కవిత సమాధానం ఇచ్చింది. కాగా ఇప్పుడు విచారణకు CBI న్యాయస్థానాన్ని అనుమతి కోరగా కేసులో మరింత తీవ్రత పెరగనుంది. ఒకవేళ కోర్టు అనుమతిస్తే జైలులోనే కవితను CBI విచారించనున్నట్టు తెలుస్తోంది.